శ్రీమాత్రే నమః. అందరికీ శుభోదయం అండి. అందరూ ఏం చేస్తున్నారు? అయితే కార్తీక మాసం ఇంకా రెండు రోజుల్లోకి వచ్చింది. రేపటితో అమావాస్య అయిపోతుంది. కాకపోతే రెండు రోజుల్లోకి రావడం అంటే ఎల్లుండి పోలిపాడ్యమి దీపాలు అవి వదలడం హడావుడి ఉంటుంది కదా. అయితే ముప్పై మూడు ఒత్తులు వెలిగించాలంటున్నారు, ఎందుకండి అని అడిగారు. ముప్పై మూడు ఒత్తులు అంటే ఈ నెలంతటికి అన్ని రోజులు వెలిగించామో లేదో అని. ముప్పై ముప్పై ఒక్క రోజులు కూడా వస్తాయి కదా. ముప్పై ఒక్క ఒత్తులు నీటిలో వదులుతాం కదా మనం. నీరు గంగాదేవితో సమానం. అంటే నదికి వెళ్ళి వదిలినా, ఇంట్లో పెద్ద పళ్ళెం పెట్టుకుని అందులో వదిలినా నీటిలోనే కదా వదులుతాం. గంగాదేవికి ఒత్తు విఘ్నేశ్వరుని తలుచుకుని చేస్తాం కదా పూజ ఏదైనా విఘ్నేశ్వరుడికి. ఇవి అరటి దొప్పల్లో మొత్తం ముప్పై మూడు ఒత్తులు అరటి దొప్పల్లో వదిలితే మంచిదన్నమాట. అది ముప్పై ఒక్క ఎల్లుండికి, రేపు ఎల్లుండికి ముప్పై ఒక్క రోజులు ఈ రెండు ఒత్తులు, మొత్తం ముప్పై మూడు ఒత్తులు. అలా కాకుండా కొంతమంది ఇంట్లో మామూలుగానే కొన్ని దీపాలు పెట్టి వదిలే పద్ధతి ఉంటుంది. మీ పద్ధతి ఏదైతే అలా కూడా చేసుకోవచ్చు. అది అరటి దొప్పల్లో వెలిగిస్తే ఎక్కువ మంచిది. అదే నదిలో అయితే ఆ దొప్ప అలా నీళ్ళలో తేలుతూ వెళ్తుందన్నమాట. అది అక్కడితో ఆ పోలి యొక్క భక్తిని చాటి, భక్తి ఉంటే చాలు ఆ భగవంతుడు ఎలా తీసుకెళ్ళాడో అందరి తోడుకోడళ్ళలా వెళ్ళి నదులకి అవి వెళ్ళి తను ఏమీ చేయలేకపోయినా అత్తగారింట్లోనే ఉంచి బాధలు పెట్టినా పాపం ఆ బాణలోనే దీపాలు వెలిగించుకుని పూజ చేసుకుంది. ఆ భగవంతుడు సాక్షాత్తు వాహనం పంపి స్వర్గానికి తను బతికుండగానే స్వర్గానికి చేరుకుంది. బొందితో అంటారు కదా, బొందితో స్వర్గానికి అంటే ప్రాణం ఉండగానే స్వర్గానికి వెళ్ళిపోయింది. అంత భక్తి, ఆ భక్తికి భగవంతుడు ఇదయ్యాడు. అదే నేను ఎప్పుడూ చెప్తాను, నిష్కల్మషమైన భక్తి ఉండాలి అని. ఆర్భాటాలు అవన్నీ కాదు, మన మనసు నిండా భక్తితో చేసే పని ఏదైనా మంచి సత్ఫలితాన్ని ఇస్తుంది అని. పోలి భక్తి అలాంటిది. అది సంగతి. తర్వాత ఈరోజు ఇంకో ముఖ్య విషయం చెప్పేది ఏంటంటే, ఒంటరితనం చాలా నరకం అండి. పెద్దవాళ్ళు అయిపోయాక భార్య భర్త ఇద్దరు ఉండగా వాళ్ళ జీవితాన్ని వాళ్ళు చాలా సాగిస్తారు, కొనసాగిస్తారు మ్యాక్సిమం. ఎక్కడో తప్ప చాలామంది వాళ్ళే ఉంటున్నారు ఇండివిజువల్గా. పెన్షన్లు వచ్చి వాళ్ళు పెన్షన్లు పెట్టు తింటూ, లేకపోతే వేరే విధంగా ఆదాయం వచ్చి ఇలా వాళ్ళ వాళ్ళ బతుకు వాళ్ళు బతుకుతున్నారు. ఏదో వాళ్ళ ఇంట్లో ఉండి వాళ్ళకి తోచింది వండుకుని తినో, లేకపోతే ఓపి లేకపోతే తెప్పించు తినో చేస్తున్నారు. కాకపోతే ఇద్దరిలో ఒక జీవిత భాగస్వామిని కోల్పోయినప్పుడు ఒంటరి వాళ్ళు అయిపోతారు. అప్పటికే ఇంకా పెద్ద అవుతారు కదా, వాళ్ళ ఓపిక తగ్గిపోతుంది, ఒకళ్ళ మీద ఆధారపడవలసిన స్థితి వస్తుంది, ఒక్కళ్ళు ఉండలేరు.
అప్పుడు పిల్లల దగ్గర ఖచ్చితంగా వెళ్తారు కదా. మగవాళ్ళు అయితే చాలా వరకు పర్వాలేదు, వాళ్ళు ఏ పని చేయరు, వాళ్ళ దగ్గరికే భోజనం తీసుకొచ్చి పెడతారు, అన్నీ చేస్తారు. అదే ఆడవాళ్ళ దగ్గరకు వచ్చేటప్పటికి ఏమాత్రం వాళ్ళకి ఓపిక ఉన్నట్టు కనపడ్డా వంటకైనా వాడుతున్నారు చాలామంది. అంటే ఇది నేను అందరినీ ఉద్దేశించి చెప్పట్లేదు, చాలా చోట్ల జరుగుతున్నది నా దృష్టికి వచ్చింది నేను చెప్తున్నాను. నాతో బాధ పంచుకున్న వాళ్ళ విషయం గురించి వాళ్ళ పేర్లు అప్రస్తుతం, అందులో మన సబ్స్క్రైబర్స్ కూడా ఉన్నారు. వాళ్ళు పిల్లల్ని చూడడం సే పని కానీ వంట పని కానీ ఇవి వాళ్ళ మీద పూచీలా పడిపోతున్నాయి. ముఖ్యంగా చిన్నపిల్లల పనులు అవన్నీ. అప్పటికే వాళ్ళ జీవితంలో వాళ్ళ పిల్లల్ని పెంచి బాధ్యతలను పెళ్ళిళ్ళు అవి నెరవేర్చి పురు పురుళ్ళు పోసి అన్ని పనులు నెరవేర్చి ఇంకా వయసు వచ్చేస్తుంది కదా, వాళ్ళు ఎంతో ఓపిక లేనట్టు ఉంటారు. నిజంగా ఓపిక లేనట్టు కాదు, ఓపిక ఉండదు వాళ్ళలో. ఇంకా ఏదో వాళ్ళకి ఎవరైనా ఓ ముద్ద వండి పెడితే తిని అలా పడుకుందాం అనుకుంటారు. పాపం చాలా చోట్ల ఈ వంటలు వండలేకపోతున్నారు వాళ్ళు. అంటే భార్యాభర్తలు ఉద్యోగం కదా ఇప్పుడు వెళ్ళిపోతున్నారు. అదే ఈ అత్తగారు లేకపోతే తల్లి, తల్లినైనా అలాగే చేస్తున్నారు ఆడపిల్లలు కూడా. అత్తగారు కోనే కోడలే అలా చేస్తుందని అనుకుందుకు లేదు. నా దృష్టికి వచ్చింది అసలు తల్లే అలా బాధపడుతోంది కూతురు దగ్గర ఉండి. ఆ పిల్లల్ని చూడలేక, వాళ్ళు నుంచి స్కూల్ నుంచి వచ్చే టైంకి వాళ్ళని చూడలేక, అప్పటిదాకా ఉన్న ఆయానో ఎవరినో పెట్టుకున్న వాళ్ళని మాన్పించేస్తున్నారు, ఈ ఆడతోడు వచ్చింది కదా అని చెప్పి. ఈ వృద్ధురాల మీద పడేస్తున్నారు పూచి అంతా. వాళ్ళు చాలా నరకం అనుభవిస్తున్నారండి. ఇటు వద్దని చెప్తే కూతురుకో కోడలకో అల్లుడికో కోపం వస్తుందని, ఇందులో కొడుకు నిమిత్త మాత్రుడు, కోడలు కూతురు అల్లుడు వాళ్ళకి కోపాలు వస్తున్నాయి. కానీ వీళ్ళకి ఓపిక ఉండడం లేదు. చిన్నపిల్లల్ని పట్టుకోవడం, వాళ్ళకి ఏదో రాగానే స్కూల్ని తినిపించడం, వాళ్ళు ఆడుతుంటే చూడడం, ఇవేమీ చిన్న పనులు ఏం కాదు, అవి చాలా పెద్ద పనులు. అవన్నీ చిన్నప్పటి నుంచి పిల్లల్ని పెంచుకొచ్చి ఆ స్టేజ్ అన్నీ దాటేశాక కాసేపు కూర్చోబెట్టి మన వాళ్ళకి ఏ కథ అయినా చెప్పగలరు, లేకపోతే ఎలాగో కొంచెం ఏదో తినిపించగలరు ఓ చోట కూర్చుని. వాళ్ళ వెనకాల పరిగెత్తలేరు కదా వీళ్ళు, వాళ్ళు మాట వినరు, అల్లరి చేస్తారు. ఏ అలాగే వంటలు అవి కూడా వండేంత శక్తి ఉండదు. ఏదో వాళ్ళకి ఇష్టమయ్యి ఏదైనా చేద్దాం సరదా ఉండి తోచక ఏదో ఒక ఐటెం చేయడం వేరు, అంతేగాని పూచీగా రోజు టెన్షన్గా చేయాలంటే చాలా కష్టం అండి వాళ్ళకి. నేను ఇలా అన్నానని కాదు, ఇలా పెద్దవాళ్ళ మీద పూచీ పెట్టి వాళ్ళు ఆలోచించుకుంటే మంచిది. ఈ ఈ పెద్దవాళ్ళకు తోడు ఒక మనిషిని కూడా పెడితే ఆ మనిషి సాయంతో పోనీ కొంచెం ఇంట్లో సపోర్ట్గా ఉండి ఉద్యోగాలు చేసే వాళ్ళకి ఏదైనా సాయంగా ఉండగలుగుతారు. అంతేగాని మొత్తం ఈ వచ్చిన వాళ్ళ మీదే, వాళ్ళకి ఎంత డబ్బుండు, ఎంత పెన్షన్ రాని, ఎంత ఆస్తి ఉండు, వాళ్ళకి పరిస్థితి తప్పడం లేదు. లేదా హోమ్కి వెళ్ళిపో, అక్కడ నీ వయసు వాళ్ళు ఉంటారు, వాళ్ళతో కబుర్లు చెప్పుకో అనేస్తున్నారు. కానీ అది నలుగురిలో ఓ రోజు పిల్లల్ని కళ్ళతో చూసుకోవడం వేరు, మన వాళ్ళని చూసుకోవడం వేరు. హోమ్కి వెళ్ళిపోయి అక్కడ కబుర్లు చెప్పుకుంటూ కాలక్షేపం చేయడం అంటే నలుగురిలో కూడా బంధువుల్లో అదిగో వదిలేశారు పిల్లలు హోమ్లో ఉంటున్నారంటారు. ఈ బంధువులు సాయం చేసేది పెట్టేది లేకపోయినా విమర్శను తొందరగా చేసేస్తారు. వాళ్ళ పరిస్థితి ఏంటో, ఎందుకు హోమ్లో ఉన్నారో, పోన్లే ఇప్పుడు అందరూ అలాగే ఉంటున్నారు కదా అలా అనరు, అదిగో హోమ్లో పెట్టేశారు అనేస్తారు అతి తేలిగ్గా. రేపు పొద్దున వీళ్ళ జీ అలా పేర్లు పెట్టిన వాళ్ళ జీవితాలు ఎలా వెళ్తాయో మనకు తెలియదు. కానీ కానీ చాలామంది స్త్రీలు మగవాళ్ళు ఉండిపోతే వాళ్ళకంత పర్వాలేదు, కానీ ఆడవాళ్ళు ఉండిపోతే ఆడవాళ్ళు చాలా బాధపడుతున్నారు. కూతురు దగ్గర ఉన్న వాళ్ళు బాధపడుతున్నారు. కూతుళ్ళు ఏమి నెత్తిన పెట్టుకుని ఏం చూసేయట్లేదు, మనం చూడకపోతే ఎలాగా అమ్మ అన్న పేరు కరిగిపోవాలంతే. కాకపోతే ఆ కోడలు అనేటప్పటికీ కొంచెం వీళ్ళకి పుస్సు వస్తుంది, అదిగో నా చేత ఇంత పని చేయిస్తుందని. కూతుళ్ళు చేయించేస్తున్నారు, కూతుళ్ళు పిల్లలు బాధ్యత పడేస్తున్నారు. అయ్యో అమ్మ అని ఉండడం లేదు, ఇంత వయసు వచ్చింది అమ్మ చేయగలుగుతుందా లేదా అనే కూతుళ్ళకేం ఉండడం లేదు, వాళ్ళు స్వార్థంగానే ఉంటున్నారు. చెప్పేగా కలియుగంలో ఏ బంధుత్వమైనా రిలేషన్, తల్లి తండ్రులు అంతే. కూతురు సంపాదించేదైతే ఆ సంపాదన మీద ఆశ, తల్లి తల్లిదండ్రుల ప్రేమ కల్తీయే, అది ఈ రోజు కాదు ఎప్పటి నుంచో. అలాగే పిల్లలది అంతే, పిల్లలు ఎలాగా కొంచెం స్వార్థంగానే ఉంటారు, తల్లిదండ్రులు అంత ఇదిగా ఉంటారు, కానీ తల్లిదండ్రులు స్వార్థంగానే ఉంటున్నారు, పిల్లలు అలాగే ఉంటున్నారు, ఎక్కడో కొంతమంది తప్ప. ఈ ఆడవాళ్ళని ఎవరైనా ఇలాంటి ఇబ్బందుల్లో పరిస్థితుల్లో ఉంటే దయచేసి ఆ వాళ్ళకి సపోర్ట్గా ఇంకోళ్ళు ఎవరినైనా పెట్టండి, అలాంటి వాళ్ళ పని వాళ్ళని. అప్పుడు ఈ పిల్లలు పరిగెత్తుంటే వాళ్ళు వెళ్ళి పట్టుకోవడమో, వీళ్ళకి కొంచెం ఏదైనా వంటలో సాయం చేయడమో అలాంటివి వాళ్ళు చేస్తారు కదా. అంతేగాని అంతా పెద్దవాళ్ళ ముసలి వాళ్ళ మీద ఆడవాళ్ళ మీద వదిలేయకండి. వాళ్ళకి పాపం ఒక నిరుత్సాహం, జీవితం ఇంతేనా, ఇంత పనికి వాడుకుంటున్నారు నన్ను అని విరక్తి వచ్చేస్తుంది. అలా అని ప్రాణాలు పోవు, జీవితాన్ని ఎంతో భారంగా గడుపుతారనమాట. పాపం ఇంత జీవితాన్ని చూసి పిల్లల్ని పెంచి పెద్ద చేసి భర్తకి చేసి వచ్చేవాళ్ళ వెళ్ళేవాళ్ళకి చేసి అంతా ఈ చివరి దశకు వచ్చాక కూడా ఈ పనే వాళ్ళ జీవితానికి బంధం కాళ్ళకి చుట్టుకుపోతుంది. అక్కడ ఏమిటి, అయ్యో మనవలు వాళ్ళని చూడాలి అన్న బంధం వాళ్ళని ఇలా చేస్తుంది. ఏమీ అనలేరు ఇంకో చోట ఉన్నప్పుడు, ఆధారపడిపోయినప్పుడు. అందుకని అయ్యో ఒంటరితనం ఇంత శాపమా అనిపించేస్తుంది. అది మన చేతుల్లో లేదు కదా. లేకపోతే భార్యాభర్తలు ఇద్దరూ ఒక్కసారే వెళ్ళిపోతారు. అలా వెళ్ళిపోతాయని వాళ్ళు ఉన్నారు, నూటికో కోటికో, చాలా అదృష్టం అది. అందుకని మా నాయనమ్మ గారు పోయిన అప్పటికి మా తాతగారికి ఎనభై ఐదేళ్ళు, మా మామ డెబ్భై ఎనిమిది ఏళ్ల వయసులో పోయింది. ఆవిడ వీళ్ళది బాల్య వివాహం ఆ రోజుల్లో అలా అయిపోయి కదా, ఐదో ఏట అలాగా. మా మామకు ఐదో ఏట ఉండగా పెళ్ళయిందిట. ఆ వీళ్ళు మా మామ పోయిన నెల తిరగకుండా నెల కరెక్ట్గా నెలకి అదే రోజుకి మా తాతగారు పోయారు. ఈ నెలళ్ళు ఆయనకు మతి లేదు, ఏది అమ్మేది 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 అని అస్తమాను మా నాన్నగారిని మా అమ్మగారిని గొడవ చేసేవారు. అంతే నెల మళ్ళీ నెల తిరిగేటప్పటికి అదే రోజుకు వెళ్ళిపోయారు. అలా అరుదుగా జరుగుతుంది, అందరూ అలా వెళ్ళిపోలేరు కదా. అలా ఉన్న ముఖ్యంగా మగవాళ్ళ కన్నా ఆడవాళ్ళ పరిస్థితి కొంచెం బాధాకరంగా ఉంది చాలా. అందరూ ఆలోచించండి ఈ విషయం పట్ల. వాళ్ళకి ఎవరినైనా సాయం పెట్టండి పనిలో, వాళ్ళ మీదే పని అన్నీ వదిలేసేయకండి. వాళ్ళు వండి పెట్టలేకపోతున్నారు, పిల్లల్ని చూడలేకపోతున్నారు. వాళ్ళ వయసుకు మర్యాద, ప్రేమని అన్నిటినీ మీరు అందివ్వండి. అది నేను కోరుకునేది. నీకెందుకమ్మా అంటారా? మీరందరూ నా వాళ్ళు అనుకుని నేను నేను చెప్తున్నాను ఒక సలహా, యాజ్ ఎ సిస్టర్గా మీకు అందరికీ చెప్తున్నాను, మీ అందరికీ ఇలా చూసి వాళ్ళకి. అందుకని దయచేసి నా అభిప్రాయాన్ని మీరు కూడా వినాలని, మీరు అలా భారాలు తల్లుల మీద కానీ అత్తగారుల మీద కానీ పెడితే వాళ్ళకి ఆ భారాన్ని తగ్గించాలని మనస్ఫూర్తిగా నేను భగవంతుడిని కోరుకుంటున్నాను. మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో తెలియజేసేయండి, మరి అక్కడ మాట్లాడుకుందామా? ఉంటాను, మీ స్నేహితురాలు Vijaya పన్నాల.